పెదవేగి మండలంలోని విజయరాయి గ్రామాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరి సహకారం ఎంతో అవసరమని గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త మేడిచర్ల కృష్ణ పేర్కొన్నారు. ఆదివారం WIN TV న్యూస్తో ఆయన మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజును పురస్కరించుకుని గ్రామస్తుల సహాయ సహకారాలతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కల్పించడం, స్వదేశీ వస్తువుల వాడకం, స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా గ్రామాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి అవగాహన కల్పించడం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే ఇళ్లల్లో ఉన్న పాత ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి ప్లాస్టిక్ బరువును బట్టి మంచి బహుమతి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలను ప్రజల భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో K Suresh, J Ram Charan Teja, A Durgaprasad, D Vinod తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈ నెల 17వ తారీఖు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మన విజయరాయి గ్రామంలో స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయరాయి అనే కాన్సెప్ట్ని అమలు చేయడం కోసం సేంద్రియ వ్యవసాయం, అలాగే ప్లాస్టిక్ రహిత గ్రామంగా ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా స్వదేశీ వస్తువులు వాడకం ద్వారా మన దేశానికి ఏంటి ఉపయోగం అన్నదాన్ని గ్రామ ప్రజలకి అవగాహన కోసం ఒక స్టాల్ని ఏర్పాటు చేసి ఒక కార్యక్రమం జరపబోతున్నాం. మన విజయరాయి సొసైటీ ఎదురుగా ఉన్న కోలా కాంప్లెక్స్ ఎదురుగా ఉదయం 9 గంటల దగ్గర నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మన మన ఇళ్లలో ఉన్న ప్లాస్టిక్ వస్తువులు, పాతబడిన ప్లాస్టిక్ వస్తువులు అన్నీ కూడా అక్కడ తీసుకొచ్చినట్లయితే తెచ్చిన వస్తువుల బరువులను పరిమాణాన్ని బట్టి వాళ్ళకి స్టీల్ సామాన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా steel water bottles, rice cooker, steel బిందె, అలాగే స్టీల్ టబ్ ఒకటి, ఐరన్ బాక్సు, ఇలా కొన్ని బహుమతులు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒక గుడ్డ సంచి, క్లాత్ సంచి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కార్యక్రమం పూర్తయిన తర్వాత అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరిని డ్రా సిస్టంలో ఒకరిని ఎంచుకుని వారికి విశేషమైన బహుమతి ఇవ్వబడుతుంది. కాబట్టి మన విజయరాయి గ్రామంలో స్వచ్ఛ విజయరాయిగా ఉంచడం కోసం మన ఇళ్లలో ఉన్న ప్లాస్టిక్ అంతా కూడా ఆ రోజున ఆ క్యాంప్ దగ్గర తీసుకొచ్చి మనకు అందజేసినట్లయితే మనం అందరం కూడా స్వచ్ఛ విజయరాయి అనే కాన్సెప్ట్ని విజయవంతం చేసుకుందాం. దీనిలో మన గ్రామ ప్రజలందరూ కూడా భాగస్వాములు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.